నిన్న మీకు ఒకటి చెప్పినా కదా మిత్రులారా, ఈ షఫీ అనే ఒక మతోన్మాది గురించి చెప్పినా కదా, ఆల్రెడీ ప్రిపేర్ అవుతుంది, స్కెచ్ ప్రిపేర్ అవుతుంది. ఎక్కడ ఏ విధంగా ఈ దొంగను ఈ ఈ ప్రజల దగ్గర పట్టుకొని ఇగో ఇదే ఇగో ఇదే ఇలా చెప్పినా కదా. ఇక నిన్న అంటానట కదా, ఆ చిలక ప్రవీణ్ అన్నట్టు ఆయనే ఆ స్టేటస్ ఏంది, అసలు ఏం చేస్తుంటాడు తెలియనట్టు. నేను వానికి బరాబర్ తెలుసు, బాగా తెలుసు, నేను వానికి చాలా స్పష్టంగా తెలుసు. చిలక ప్రవీణ్ అంటే స్పష్టంగా తెలుసు, ఏ విధంగా తెలుసు అనేది కూడా చెప్పుతా. అయితే దీనికి నేను ఆల్రెడీ చెప్పిన, బాధితులు ఎవరున్నా సంప్రదించండి, నేను మీ ముందు మా నిలబడతా. నేను మళ్ళా అంటున్నా, బాధితులు షఫీ అనే ఒక మతోన్మాది మాయలో పడి జీవితాలను కోల్పోయిన బాధితులు ఎవరున్నా ఇక్కడ మీరు నన్ను సంప్రదించండి, ఖచ్చితంగా చట్టానికి అప్పచెప్పుదాం. మళ్ళీ అంటున్నా, మెసేజ్ ఎవరన్నా పెట్టినా ఇందులో ఈ journlist వేషంలో ఇతడు కూడా మనువాద మనుస్మృతి సమర్థుడే, దేశ్ ప్రేమి, వీడు ముస్లిం. నేను మళ్ళీ చెప్తున్నా ముస్లిం మిత్రులారా, మీరు షఫీగాని ట్రాప్లో ఉండి మమ్మలను గనక నిందించదలుచుకుంటే మళ్ళీ చెప్తున్నా, షఫీగాడి లాంటి ముస్లింలను నేను క్షమించను. మంచి ముస్లింలను అయితే ఖచ్చితంగా నా గుండె కత్తుకోవడానికి ముందే ఉంటా. ఎందుకంటే వాని వల్ల నలుగురు నలుగురి ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. నేను నిరూపిస్తా. మీరు ఏమంటారు, మీరు చెప్తే నిరూపించను నేను. మీ మీరు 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 ఒక ఎమోషనల్ మెసేజ్ పెడితే నేను ఉలిక్కిపడను. దాని వెనుక ఎంత తీవ్రత ఉన్నది, అది ఒకవేళ బయట పెడితే ఎన్ని జీవితాలు ఆగమైపోతాయి, దాన్ని ఎంత పరిష్కారంగా తీసుకురావాలి బయటికి అనేది నా లక్ష్యం. ఏమని పెట్టిండ్రు? మిత్రమా, తప్పును తప్పకుండా తప్పు అనాలి. షఫీ గురించి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్నారు. ప్రపంచం మొత్తం చూడాలి. ప్రమాణాలు విమానాలు వద్దు, మీరు సాక్ష్యాలతో సహా చూపెట్టండి. దొంగ నా కొడుకులు ఎవరున్నా సరే శిక్ష పడాలి. మతాల కోసం చిచ్చు పెడితే ఎవరిని కూడా వదలొద్దు. మీరు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ అని వారిని రెచ్చగొట్టేలా ఉన్నవి నీ మాటలు. రెచ్చగొట్టడానికి కాదు మిత్రమా, మనోళ్ళు హిందువుల కోసమే మేము పనిచేస్తున్నామని ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు అంటారు కదా. కాబట్టి ఇప్పుడు ప్రమాదంలో పడ్డోళ్ళు అక్కడ హిందువులే కాబట్టి వాళ్ళను మీరు దీన్ని ఆపరేషన్ చేయండి అంటున్నాం. ఎందుకంటే నేను ఎంత ఆనెస్ట్గా చేస్తున్నానో వాళ్ళు కూడా అంత ఆనెస్ట్గా చేయాలి అని చెప్తున్నా. బలవంతంగా మత మార్పిడి చేయలేరు అని మీరే చెప్పారు కదా బ్రో. ఎస్, బలవంతంగా మత మార్పిడి చేయలేరు, కానీ భ్రమ పెట్టి మత మార్పిడి చేయగలరు. వీడు మోటివేషనల్ అనే ఒక వర్డ్ను వాడుతూ ఒక రూములో అందరినీ కూర్చోబెట్టి వాడు మోటివేషనల్ అని చెబుతూ బిజినెస్ అని చెబుతూ వాళ్ళతోటి మంత్రాలు చదివిస్తాడు, అరబ్బు మంత్రాలు. అవి కూడా మీకు చూపెడతా అతి త్వరలో. అవి కూడా అసలు ఈ వీడియోలో ఆ వీడియోలో బ్రదర్ షఫీ గారి గురించి ఏమీ లేదు. ఈయన ఎందుకు వీడియో మాట్లాడుతున్నాడు, వీడియో తీశాడు, నాకైతే ఏమాత్రం అర్థం కాలేదు. అర్థమవుతుంది, తొందరగా అర్థమవుతుంది. ఇగో ఇక్కడ వచ్చినదా. మా వదిన షఫీగాడి క్లాసెస్ వీడి మైకంలోకి వెళ్ళిపోయింది. డబ్బు మైకంలో వాడి మీటింగ్ల చుట్టూ తిరుగుతుంది. వాడు సంపాదించుకుంటూ అమాయకులకు పిచ్చి లేపుతున్నాడు. ఈ అన్న చెప్పింది నిజం. వీడు మోటివేషనల్ స్పీకర్ అని చెబుతూ బిజినెస్లు చేస్తున్నాడు. ఆ వంకతో అమ్మాయిలను కూడా లోబర్చుకుంటున్నాడు. మాలాంటి వాళ్ళం బయటికి రాలేం కాబట్టి వీడి వీడి మోసాలు బయటికి రావడం లేదు. వీడు అనేక పెళ్లిళ్ళు చేసుకున్నాడు. వక్ఫ్ బోర్డు వెళితే వీడి ఎన్ని పెళ్లిళ్ళు, ఎందరు పెళ్ళాలు అనేది కూడా పక్కాగా తెలుస్తుంది. మా వదిన చెప్పిన దాని ప్రకారం వీడికి ఆరుగురు అఫీషియల్ పెళ్ళాలు ఉన్నారట. దయచేసి వీడి మోసాలు బయట పెట్టండి. చెప్పినా నేను నేను చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, షఫీ అనేవాడు నా న్యూస్ ఛానల్కి రా, లేదా వక్ఫ్ బోర్డుకు పోదాం, వక్ఫ్ బోర్డుకు పోదాం. నేను అంటలేను నీకు పది మంది భార్యలు ఉన్నారు, ఇరవై మంది భార్యలు ఉన్నారు నేను అంటలేను. కాకపోతే మోటివేషనల్ పేరుతో నువ్వు కంగన్ వాటర్ బిజినెస్ ఎందుకు చేసినావు? మోటివేషనల్ పేరుతో ఇప్పుడు మిలీనియర్ మైండ్ సెట్ అనే ఒక ప్రోగ్రాన్ని నిర్వహిస్తున్నావు. అందులో ఎన్ని పైసలు తీసుకుంటున్నావు ఒక్కొక్కళ్ళ దగ్గర, అది కూడా లెక్కలు తీస్తా బయటికి. ప్రస్తుతం ఏది వీని వీనికో యూట్యూబ్ ఛానల్ ఉన్నది, ఎవ్వడు చూడడు దాన్ని, ఎవ్వడు చూడడు. కాకపోతే దాంట్లో ఒక పోస్ట్ పెట్టిండు, నేను చూపెడతా మళ్ళీ. ఏంటిది? మిలీనియర్ మైండ్ సెట్ అనే ఒక ప్రోగ్రాం పెట్టినాం, ఈ ప్రోగ్రాంలో మీరు చేరగాండి అని అన్నారట. దానికి సంబంధించి డీటెయిల్స్ ఏందని కనుక్కుందామంటే ఆ డీటెయిల్స్ పెట్టలే అందులో. కాబట్టి మిలీనియర్ మైండ్ సెట్ పేరుతోటి నువ్వేం వ్యాపార వ్యాపారం చేస్తున్నావు? అదేవిధంగా నువ్వు కంగన్ వాటర్ బిజినెస్ బిజినెస్ చేసినావు, దాని పేరు మీద ఒక్కొక్కరి దగ్గర ఎంత వసూలు చేసినావు. అదేవిధంగా మొన్న వైజాగ్లో నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి ఒక క్లాస్ తీసుకున్నావు. అక్కడ ఒక రెండు మూడు వందల మందిని పోగేసి మనం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చెప్పినావు. అసలు నువ్వు మోటివేషనల్ స్పీకర్ అయ్యిండి ఈ బిజినెస్ లేనిది మరి కంగన్ వాటర్ బిజినెస్ చేస్తావు. ఇప్పుడు మిలీనియర్ మైండ్ సెట్ అని ఒక ప్రోగ్రాం పెట్టింది అంటావు. ఆ ప్రోగ్రాం లక్ష్యాలేంది, ఆ ప్రోగ్రాం ఉద్దేశాలు ఏంది అన్నీ బయటకు గుంజుతా, సాక్ష్యాలతోటి గుంజుతా. మళ్ళీ చెప్తానా, లైన్ మించాలి అటు జారను ఇటు జారను. నేను నాకంటే నా నేనున్న స్థానం కంటే చాలా పెద్ద అంశాలను తీసుకొస్తాను నేను ఎప్పుడు కూడా. నేను తీన్మార్ మల్లన్నతోటి ఒక భావజాల పూరితమైన అంశంతో విభేదించి బయటకు వచ్చినప్పుడు అందరు నన్ను దుమ్మెత్తి పోసిండ్రు. కానీ వాని సమాజంలో వాడు దొంగని నిరూపించిన. నేను సీతక్కను అదేవిధంగా తస్లిమను వీళ్ళిద్దరు కలిసి అవినీతి చేస్తున్నారు అన్నప్పుడు ఇట్లనే నా మీద విమర్శలు చేసిండ్రు. కానీ తస్లిమ జైలు పడ్డదా లేదా? ములుగు సబ్ రిజిస్టర్ తస్లిమ జైలు పడ్డదా లేదా? రెండు లక్షల కాడ దొరికిపోయి జైలు పడ్డదా లేదా? ఎవరు? చిలుక ప్రవీణ్ బయటికి తీసిండు అది.
మల్లన్న అంటే అప్పుడు సోషల్ మీడియాలో వాడు ఒక సూపర్ స్టార్. వాడిని ఎవడు బయటకు గుంజిండు? చిలుక ప్రవీణ్ బయటకు గుంజిండు. నా మీద మీరు ఇప్పుడు ఎన్ని రకాలైన నిందలేయచ్చు, నేను ఒక అంశాన్ని పట్టుకున్నదంటే ఆ అంశాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. ఆ అంశాన్ని నేను మళ్ళా చెప్తున్నా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా, నా బహుజనుల సాక్షిగా, షఫీగాడు అనేటోడు మతం మారుస్తున్నాడు, షఫీగాడు అనేటోడు అనేక మంది మహిళలను చెరబట్టిండు. నేను వంద శాతం చెప్తున్నా, నీకు ధైర్యం ఉంటే నువ్వు ప్రకటన చేయి షఫీ. నువ్వు బిడ్డను Kangun Water బిజినెస్ తోటి ఎవరిని లోపరుచుకున్నావో బయటికి రావాలే. నేను చెప్తున్నా కదా వంద శాతం, ఇది వంద శాతం ఇక్కడ పెట్టింది. మరి నీ భార్య ఎందుకు ఇప్పుడు బయటికి వచ్చి మోటివేషనల్ చెప్తలేదు? మంది భార్యలను నువ్వేమో ఎంటేసుకొని తిరుగుతున్నావు, నీ భార్య ఎందుకు బయటకు వస్తలేదు? నేను పూర్తి వివరాలు చెప్తా. వాడొక లఫుట్ గాడు బ్రో. ఎవడు? షఫియా? నాకైతే తెలుసు, మీ అందరికి తెలియాలి. బ్రదర్ షఫీగాడు జాకీర్ నాయక్ శిష్యుడు, వేషం మార్చుకొని కొత్త డ్రామాలు చేస్తు చేస్తున్నాడు. ఎస్ ఎస్ వాడు పగటి వేషగాడు. నేను మళ్ళా అంటున్నా, అల్లా పేరు చెప్పుకుంటూ, ముస్లింల పేరు చెప్పుకుంటూ అనేక మంది హిందూ స్త్రీలను, అనేక మంది క్రిస్టియన్ స్త్రీలను, అనేక మంది ముస్లిం స్త్రీలను కూడా వీడు అన్యాయంగా అక్రమంగా వీడు ఏం చేయాలో అది చేస్తున్నాడు వీడు. ప్రవీణ్ అన్న, ఒకరోజు నన్ను మీ స్టూడియోకి పిలవండి అన్న, నేను వచ్చి చెప్తా అన్న నేను ఎలా మోసపోయానో. వాడు దుర్మార్గుడు, మోసగాడు, ఫోర్ ట్వంటీ. దయచేసి దయచేసి మళ్ళీ చెప్తున్నా, మీరు ఎవరో తెలియదు, స్క్రీన్ మీద నా నెంబర్ ఉన్నది, తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా ఇక్కడనే నిలబెట్టి మాట్లాడదాం. నువ్వేం మోసపోయినావు, నువ్వు ఏ వ్యాపారం నమ్మి వాని దగ్గరికి పోయినావు, ఏ వ్యాపారంలో వాని దగ్గర మోసపోయినావు, మీ ఇంట్లో స్త్రీలు ఎవరన్నా వాని ద్వారా మోసపోయినా లేకపోతే నువ్వే మోసపోయినావా అనేది కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Good knowledge brother, God bless you brother, thank you brother. వీడు బ్రదర్ కాదు, బాడ్కవ్ గాడు. నిజం నేను చెప్తున్నా కదా, ఇగో మీరు చెప్తా నమ్మరు. వీడు బ్రో అని పెట్టుకున్నాడు కదా, ఒక్క అమ్మాయిని కూడా చెల్లని పిలవాడా వీడు? ఒక్క అమ్మాయిని కూడా చెల్లని పిలవాడు వీడు. వీడి ఏజ్ ఎంత, వీడి గేజ్ ఎంతనే వీడిది? బట్టతల విధవగాడు వీడు. ఒక్క అమ్మాయిని కూడా చెల్లని పిలవాడు, అందరిని అదే చూపుతోటి చూస్తాడు. ఐ కాంటాక్ట్ తోటి వాళ్ళను ఐ కాంటాక్ట్ తోటి వాళ్ళను చిన్న చిన్న వ్యక్తులను టార్గెట్ చేస్తాడు, మహిళలను. బ్రదర్ కాదు వీడు, నేను చెప్తున్నా కదా బ్రదర్ కాదు. నువ్వు బ్రదర్ అని తీసేయవలసిందే. బ్రదర్ అంటే ఒక పరాయి స్త్రీ వచ్చినప్పుడు చెల్లె అనవరా విధవా, చెల్లె అనవు విధవా, నీ కామవాంఛతోటే చూస్తావా పరాయి స్త్రీని విధవా?
పక్కా ఆధారాలు ఉన్నాయి విధవా. నువ్వు నేను బయటికి తీసుకొచ్చినా చెప్తా, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, వాడు నా బొచ్చు ఒక ఎంటిక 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 ఇచ్చినా కూడా నాకు ఎంటికతోటి సమానం. వాడు వంద కోట్లు తీసుకొచ్చినా కూడా నా ఎంటికతోటి సమానం. నేను కొట్లాడేది ఒక నాలుగు ప్రాణాల గురించి కొట్లాడుతున్నా. నాలుగు ప్రాణాలు నాకు మొన్నటి వరకు తెలియదు. ఈ నాలుగు ప్రాణాలు వీని చెరలో పడ్డరని నాకు తెలియదు, లేకపోతే అప్పుడే బయటికి గుంజేటోని. నాలుగు ప్రాణాల కోసం కొట్లాడుతున్నా. వాని పైసా, వాని పరపతి, వాని బిజినెస్ నా బొచ్చు బొచ్చు ఎంటికతోటి సమానం. నాకు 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 బొచ్చు ఎంటికతోటి సమానం. తీన్మార్ మల్లన్న మీద నేను కొట్లాడినప్పుడు నాకు చాలా చాలా పెద్ద ఫిగర్లే వచ్చినాయి, ఇన్ని ఇత్తం అన్ని ఇత్తామని. పోలే నేను నేను మాట అంటే మాట, మాట మీద నిలబడే మొగోని నేను. చూడుర్రి మీరు, గా బొచ్చు కానీ నేను బ్లాక్మెయిల్ చేస్తానా? అక్కడ నాలుగు ప్రాణాలు ఆగమైతానే రా అయ్యా నేనంట. అంటే ఏదో బ్లాక్మెయిలింగ్ అట, blackmailing. Please bring out all the proofs if you have. జై శ్రీరామ్. ఓకే, మీ ఇష్టం మీది, మీరు <clears throat> జై శ్రీరామ్ అనుర్రి, ఏదన్నా అనుర్రి. ఎక్సలెంట్ అన్న, అన్న సూపర్ ఎక్స్ప్లెనేషన్ అన్న. దయచేసి మీరంటే మాకు చాలా గౌరవం, కానీ మీరు సాక్ష్యాలు లేకుండా ఏది మాట్లాడడం మంచిది కాదు. మీరు journlist గా ఉండండి, ఎవరి గురించి చేయను పక్కా ఆధారాలు లేకుండా మాట్లాడకూడదు. ఒక వర్గం, ఒక ప్రాంతం, ఒక భాష, జర్నలిజం అనేది అందరితో ఉండాలి. నేనేమంటున్నా, అమాయకమైన ముస్లింలను ఇక్కడ చంపడం నేరం. ఆధారాలు అంటే ఆధారాలు పట్టుకరానంత మాత్రాన, ఆధారాలు ఇప్పటికిప్పుడే చూపించలేనంత మాత్రాన నిజం అబద్ధం కాదు. నిజం అబద్ధం కాదు. నిజం నా దగ్గర ఉన్నది, నిజాన్ని పట్టుకొనే నేను నడుస్తున్నా. నా దగ్గర పక్కా నిజాలు ఉన్నాయి. కాకపోతే అది సమయం రావాలి. మీరు అనగానే నేను ఉలిక్కిపడి బయట పెడితే అది ఒక నాలుగు ప్రాణాలకు తీవ్రమవుతుంది. కాబట్టి ఇప్పుడు బయట పెట్టాను నేను. నాకు కరెక్ట్ పర్ఫెక్ట్ ఒక పది పదిహేను రోజులు అవకాశం ఉన్నది, చెప్తాను. మీరేమనుకుంటారు, ఈ పది రోజుల దగ్గర వాని దగ్గర ఏమైనా సెటిల్మెంట్ చేసుకుంటాను. నేను మళ్ళా అంటున్నా, ఎంటుక వెంట్రుకతో సమానం, వెంట్రుకతో సమానం. బ్రదర్ అతని మీద ప్రూఫ్స్ పెట్టు బ్రదర్, తప్పకుండా పెడతా బ్రదర్. అన్నయ్య వంద శాతం కరెక్ట్గా ఉంటాయి మీరు చెప్పే కొన్ని నిజాలు, అలాంటి వాళ్ళ మైకంలో పడకండి ప్లీజ్. చిలక ప్రవీణ్ అన్న చెప్పేది కొన్ని వాస్తవాలు ఉంటాయి, వంద శాతం వాస్తవం చెప్తున్నా. అన్న షఫీగాడి గురించి చెప్పేది వాస్తవం. మూడు నెలల్లో మూడు నెలల్లో మూడు నె ఇదేంది భలే ఉన్నది గీ చూపి. అన్నా మీరు షఫీగాడి గురించి చెప్పేది వాస్తవం. మూడేళ్ల కింద వీడు కంగన్ వాటర్ బిజినెస్ చేశాడు. అప్పుడు వీడు ఇండోర్ మీటింగ్ పెట్టి కంగన్ వాటర్ మిషన్స్ కొనండి అనేవాడు. వీడి మాటలకు ప్రభావితమై నేను మూడు లక్షలు పెట్టి కొన్నాను, రూపాయి రాలేదు, అప్పులు పెరిగాయి. వీడు అస్సలు ఏడవడు, ఇప్పుడు ఏడుస్తున్నాడు అంటేనే వీడికి ఏదో భయం అవుతుంది. ప్రవీణ్ పగడాల అన్న హత్యలో వీడి మీద నాకు నాకు కూడా అనుమానం ఉంది. వీడిని పోలీసు అదుపులోకి తీసుకుంటే అన్ని బయటికి వస్తాయి. నేను వంద శాతం అంటున్నా బ్రదర్స్. వీడు ఏం చేస్తానంటే మన ఛానల్స్లో వానికి సంబంధించిన వ్యక్తులతోటి నెగిటివ్ కామెంట్స్ పెట్టిస్తాను. ఎప్పుడు చూడని కామెంట్స్ వస్తున్నాయి కొన్ని. ఏది ముస్లింల పేరుతోటి, హిందువుల పేరుతోటి. హిందువులు వీడిని మెచ్చుతారా? ఏ హిందువు అన్న అసలు ముస్లిం వాడిని మెచ్చుకునే అవకాశం ఉన్నదా? పోయి పోయి ఇటువంటి మత బోధకుణ్ణి, మత ఉన్మాదిని మెచ్చుకునే హిందువులు ఉన్నారా? లేరు. వాడు పెట్టిస్తాడు హిందువుల ఐడీలతోటి. నేను మళ్ళా అంటున్నా, వీడు కంగన్ వాటర్ బిజినెస్ ఎక్కడి నుండి మొదలు పెట్టిండు, వీడు మొదటి బిజినెస్ ఏంది, వీడు ఏం చేస్తాండు, వీడు కంగన్ వాటర్ బిజినెస్ వల్ల ఏ వ్యక్తి బలైపోయిండు, ఏ వ్యక్తి ఇంటిని వీడు ఆగం చేసిండు, ఏ వ్యక్తిని వీడు చెరబట్టిండు అనేది నాకు చెప్పడం ఇట్లా నిమిషాల పని. కానీ అవతలి వ్యక్తి గౌరవం తీయకుండా, అవతలి వ్యక్తి పరువు తీయకుండా, అవతలి వ్యక్తి ప్రాణహాని కాకుండా నేను వీని భర్తం పట్టాలని నిర్ణయించుకున్నా. కాబట్టి అటున్న వ్యక్తులు మహిళలు కాబట్టి ఆ మహిళల పట్ల నాకు గౌరవం ఉన్నది కాబట్టి ఆ మహిళలకు జరుగుతున్న అన్యాయం మీద ఎప్పుడు కొట్టాలో అప్పుడు వీడిని బయటికి గుంజి నాలుగు తన్నుతాను అనేది కూడా మరొకసారి మీ అందరికి తెలియజేస్తున్నా. నేను మళ్ళీ అంటున్నా, ఈ షఫీ అనేటోని మాయలో పడ్డ ఎస్సీ బీసీ ఎస్టీలు ఎవరైనా, అది మహిళలైనా అది అబ్బాయిలైనా, మీరు ధైర్యంగా బయటికి రండి. వాడు ఎంట్రికా కూడా పీకేది లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, వాడు ఎంట్రికా కూడా పీకేది లేదు. మీరు ధైర్యంగా రండి, అందరం కలిసి ప్రభుత్వానికి అవన్నీ అప్పచెప్పుదాం, ప్రభుత్వం ఏమైనా భరతం పడుతుందని కూడా మరొకసారి మీకు చెప్పదలుచుకున్నా నేను.